హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను జొన్న అన్నం అయితే తయారు చేశానండి. నేను కూడా ఫస్ట్ టైం అయితే వండాను. సో టేస్ట్ అదంతా నార్మల్గా బాగానే ఉంది. నాకైతే జొన్న రొట్టెలు అయితే వస్తే బాగుండు అనిపించింది, కానీ నాకు జొన్న రొట్టెలు అయితే రావు. సో ఇంక ఇదైతే జొన్న అన్నం అయితే ట్రై చేశానండి. కానీ ఇందులోకి నేను చట్నీతో అయితే టేస్ట్ చేస్తున్నాను. కానీ మటన్ కానీ చికెన్ కానీ ఇంకా పప్పు ఇవన్నీ అయితే బాగానే ఉంటాయంట. సో నేనైతే చట్నీతో టేస్ట్ చేశాను, పర్లేదు బాగానే ఉంది. సో అలవాటు లేదు కాబట్టి నాకు తినాలనిపించలేదు. సో నేనైతే ఒక రెండు మూడు ముద్దలు తినేసి మెలకుండా ఉన్నాను అనమాట. సో టేస్ట్ అదంతా అయితే చాలా బాగుంది. మనకి వేడి ఉన్నప్పుడు కన్నా ఆరిపోయినాక దాని టేస్ట్ అనేది మాకు మనకి బాగా తెలుస్తుంది. సో ఇంకా అన్నం అయితే తక్కువ మంది కదా, వెనకటి కాలపోళ్ళు తింటారేమో కానీ ఇప్పుడు వాళ్ళం అయితే అసలు తినలేమండి ఇది. కానీ మంచి ఫుడ్డే తీసుకోవడానికైతే కొద్దిగా అంత ఒక రెండు మూడు ముద్దలు తిన్నా మంచిదే అని నేను అనుకుంటున్నా. సో ఈ రోజైతే నేను ఈ అన్నం వండుతున్నానండి. అందుకోసం అయితే ఒక గిన్నెడని తీసుకున్నానండి. ఫస్ట్ టైం వండుతున్నారు కదా, చూద్దాం పిల్లలు కూడా తింటారేమో అని చెప్పేసి నేను కొద్దిగా అటు ఇటు వండుతున్నాను, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. సో గిన్నెడైతే తీసుకున్నాను. తీసుకొని ఇదంతా బాగా కడుగుతున్నానండి. అంటే నైట్ అంతా కూడా మనం నానబెట్టుకొని పొద్దున్నే అన్నం వండుకోవచ్చు. సో ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఒక్క గంట అయితే నానబెట్టాను అనమాట. ఎక్కువసేపు అయితే నానబెట్టలేదండి. సో ఒకటి రెండు సార్లు అట్లా కడుక్కొని మళ్ళీ కాసినన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకుంటున్నాను. నేను ఒక గంట సేపు నానబెట్టేసానండి. నానబెట్టేసేసి ఈ అన్నం అయితే తయారు చేశాను. కొద్దిగా లైట్గా టేస్ట్గానే అట్లా బాగానే ఉంది నాకు. ఇదంతా అయితే ఒక చున్నీ క్లాత్ తీసుకొని నేను ఆరబెడుతున్నానండి. ఆరబెడతామంటే ఓ డ్రై అయిపోయింది దాకైతే కాదు, జస్ట్ ఆ వాటర్ తడి లేకుండా ఉంటే చాలు. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా నానబె అదే ఆరబెడితే సరిపోతుంది. నేను ఇట్లా మొత్తం ఇట్లా చున్నీ క్లాత్లో ఇట్లా ఆరబెట్టాను. ఆరబెట్టి మళ్ళీ చేతితో ఇది అట్లా అనుకుంటూ ఉండాలి, లేకపోతే బాగా డ్రై అయిపోతాయి. ఎండలో కూడా అవసరం ఉండదండి, ఫ్యాన్ కింద అయినా పెట్టేసుకోవచ్చు. అవి తడి లేకుండా ఉంటే చాలు. సో ఇట్లా నేనైతే రెండు మూడు సార్లు బాగా అనుకొని మళ్ళీ దగ్గరకు అనుకొని మళ్ళీ అట్లా చేశాను అనమాట. వెంటనే ఆరిపోతాయి, ఒక ఐదు పది నిమిషాల లోపలనే. బాగా డ్రై అవ్వని అవసరం లేదండి, తడి లేకుండా ఉంటే చాలు. ఇప్పుడు చూడండి, కొద్దిగా లైట్గా ఇంకా తడి ఉంది. ఈ తడి పోయినాకైతే మళ్ళీ ఇంకోసారి అంతా దగ్గరకు అనుకొని ఒక రెండు మూడు సార్లు ఇట్లా అనుకుంటే చాలు, ఊరకనే డ్రై అయిపోతాయి ఇవైతే.
సో ఇంక ఇట్లయితే కొంచెం సేపు అట్లా ఆరబెట్టాను. ఒకసారి అయితే దగ్గర కన్నానండి, చూడండి ఆల్మోస్ట్ ఆరిపోయినాయి. ఇంకోసారి మళ్ళీ కూడా అట్లా అనుకొని మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ దగ్గరకు అనుకొని ఇంక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పట్టుకోవచ్చు, లేదా కొంచెం బరకగా అయినా పట్టుకోవచ్చు. నేనైతే ఒకసారి ఏమో బాగా కొన్ని ఏమో బాగా మెత్తగా పట్టాను, కొన్ని ఏమో కొంచెం బరకగా పట్టేసాను అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇవి బాగా డ్రై అయిపోయినాయి, చేతికి ఏమి తడి అంటుకోవట్లేదు కదా. ఇంక ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవచ్చు బాగానే. ఇంక ఇవన్నీ ఒకసారి దగ్గర కనుక్కొని అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇప్పుడు బాగా అయితే ఆరిపోయినాయండి. ఇంక ఇవన్నీ అయితే నేను దగ్గర కనుక్కొని ఇంకా మిక్సీ జార్లో అయితే వేసి మిక్సీ పట్టేసాను అనమాట. ఇక్కడ మొత్తం ఒకసారి పట్టుకోవచ్చులేండి. సో నేను ఇంకా చిన్న మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. నేను రెండు సార్లు వేసానండి. ఇదైతే మెత్తటి పొడిలాగా చేసేసాను. ఇంకోసారి ఏమో కాస్త బరకగా వేసానండి. ఇప్పుడు అయితే నేను కొంచెం మెత్తగానే పట్టాను. చూడండి ఇంత మెత్తగా పట్టేసేసాను. మళ్ళీ ఈసారి వేసుకునేమో కొంచెం బరకగా మిక్సీ పట్టి తీసుకున్నాను అనమాట. మనకి బరకగా పట్టకుండా ఇట్లా అంటే మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటే ఉడకటానికి కాస్త టైం ఎక్కువే పడుతుంది. కాబట్టి మనం మెత్తగా పట్టుకోవటమే మంచిది అనుకుంటున్నా నేను. సో ఇంకా కొంచెం అట్లా ఇట్లా పట్టాను, అంటే బాగా మెత్తగా కాదు మరి గట్టిగా కాకుండా అట్లా పట్టేసి తీసుకున్నాను. చూడండి ఇంక ఇవంతా కలుపుకోవడమే. ఉడికటానికి అయితే కొద్దిగా టైం పట్టిద్ది. కొంచెం మెత్తగా పట్టుకుంటేనే మంచిది అనుకుంటున్నా. నాకు కొద్దిగా ఉడకడానికి టైం పట్టింది. నేను ఒకటైతే బరగ్గా పట్టాను కదా. నేనైతే ఒక గిన్నెడైతే ఇవి జొన్నలు తీసుకున్నాను. నాలుగు గిన్నెలు అయితే నీళ్ళు పోస్తున్నానండి. ఇంకా మెత్తగా కావాలనుకున్న వాళ్ళు ఐదు గిన్నెలు పోసుకోవచ్చు. ఒక గ్లాస్ తీసుకుంటే నాలుగు గ్లాసులు కరెక్ట్గా సరిపోయిద్ది. సో నేను ఖచ్చితంగా నాలుగే పోసేసాను. పోసి ఒకసారి గంటతో బాగా కలుపుకొని ఇంకా దీన్ని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేసుకోవడమే. సో ఇంకా ఇట్లా పొయ్యి మీద పెట్టేసి కొద్దిసేపు అయితే తిప్పుతూ ఉన్నాను. ఇట్లా చూడండి, ఇట్లా ఒకసారి అయితే బాగా కలుపుతున్నాను. ఉడకొస్తుంది, ఇంకా అయితే ఏం ఉడకలేదు. మూత పెట్టుకొని ఉడికించుకోవచ్చు మనం. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అనేది దీని టేస్ట్ బాగా తెలియజేస్తుంది. సో అందుకే కొద్దిగా సాల్ట్ అయితే వేసాను అనమాట. ఇంకా ఉడకలేదు, ఉడుకుతుంది. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి అయితే కొద్దిసేపు ఉడికించుతున్నాను. చూడండి ఒక సగం అయితే ఉడికింది. ఇంకోసారి బాగా కలుపుతున్నానండి.
ఉడుకుతుంటే మంచి స్మెల్ అదంతా బాగుంది. కానీ వెనకటి కాలం వాళ్ళే తింటారు, ఇప్పుడు తినటానికి కొంచెం కష్టమే, కానీ తినాలి కదా ఇట్లాంటి ఫుడ్ కూడా అప్పుడప్పుడు. సో మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుతున్నాను. ఆ నీళ్ళు వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా కూడా ఏం అవసరం లేదు. ఆ నీళ్ళతోనే ఉడికిపోయిద్దండి. చూడండి, నేను అడుగంటిద్దేమని చెప్పి ఆల్మోస్ట్ ఎక్కువ సార్లు ఇట్లా కలుపుతూనే ఉన్నాను. ఇది చూడండి, బాగా అయితే దగ్గర పడిపోయింది. ఇంకాస్త అయితే దగ్గర పడాలి. ఇంకాస్త దగ్గర పడితే మనకి బాగుంటుంది అనమాట. ఆరిపోయినాకైతే ఇంకా గట్టిగా అయిపోతుంది. సో ఇంకా ఇప్పుడైతే ఇంకో ఒక రెండు మూడు నిమిషాలు అయితే నేను ఉంచాను ఇట్లా కలుపుతానే. చూడటానికి మాత్రం చాలా బాగుంది, తినటానికి కూడా బాగానే ఉండిద్ది. కానీ టేస్ట్ మనకి కొద్దిగా ఏం లేదంట అన్నట్టు ఉంటుంది. సో చికెను మటను వాటిల్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. వెనకటోళ్ళు అయితే ఎక్కువ పెరుగులో తినేవాళ్ళంట. సో వేడివేడిగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇదైతే ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. చూడండి, కొద్దిగా వేడిగానే ఉంది, ఇంకా చల్లారినాకైతే కొద్దిగా ఇంకా గట్టిగా మందంగా అయితే తయారైపోతుంది. అంతేనండి, వేడివేడిగా అయితే జొన్న అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇందులో నేను దొండకాయ చట్నీ అయితే చేశానండి. ప్రజెంట్ ఇంట్లో అది చేశానని చెప్పి నేను అదే వేసుకున్నాను అనమాట. సో దొండకాయ చట్నీ ఇది కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా స్పైసీ కర్రీలో అయితే ఇంకా చాలా బాగుంటుందంట. సో ఇంకా అంతేనండి ఈరోజు వీడియో అయితే జొన్న అన్నం అయితే తయారు చేశాను. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నా ఆల్రెడీ చూసేవాళ్ళైనా సరే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. అంతేనండి, బాయ్.